Welcome to Channel5 News.
కావలి పట్టణం కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో గురువారం తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల సమావేశంలో ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే విద్యార్థులకు చెట్లు పంపిణీ చేశారు. అనంతరం ఉత్తమ విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురుపౌర్ణమి రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉందని, విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెట్టి ఇష్టంగా చదువుకోవాలని తెలిపారు. విద్యార్థి దశలో కష్టపడితే తదుపరి జీవితం సుఖమయం అవుతుందని అన్నారు. విద్య ఆవశ్యకత, గురువుల గొప్పతనాన్ని ఆయన వివరించారు. స్కూల్ అభివృద్ధికి అన్ని విధాల కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యా కమిటీ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు.
ఏ పూజనైనా మనం పూజతోటి స్టార్ట్ చేస్తాం. పూజ అనగానే మనకు త్రిమూర్తులు గుర్తుకొస్తారు. అలాంటి విష్ణువు, మహేశ్వరుడు, బ్రహ్మ ముగ్గురు కలిసింది గురువు.
కొంచెం
మూడేళ్ళకి జాంకాయ తెచ్చి నాకు ఇవ్వాలి.
Okay sir.
ఓకేనా?
Okay sir, okay.
Teachers and parents, తల్లులు, అదేవిధంగా ఉపాధ్యాయులు ఇద్దరితో కలిసి మమేకమైనటువంటి మీటింగ్కి విచ్చేసినటువంటి డిప్యూటీ డిఈఓ గారు, ఎంఈఓ గారు, నాడు ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులందరినీ కూడా అభినందిస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి వర్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో పిల్లల యొక్క బాగోగులు, పిల్లల యొక్క భవిష్యత్తు, పిల్లల యొక్క నడవడిక అన్నీ తెలుసుకునేందుకు తల్లిదండ్రుల్ని, టీచర్స్ని ఎవరి బిడ్డల గురించి వాళ్ళు తెలుసుకోవాలి. ఇది ఎదిగే దశ, ఈ దశలో పిల్లల యొక్క అభిరుచులు ఏంటి, ఆలోచనలు ఏంటి, వాళ్ళ విధి విధానాలు ఏంటి, వాళ్ళ జీవితంలో ఏం కావాలని కోరుకుంటున్నారు, వాళ్ళు ఏ విధంగా పెంచితే ప్రయోజకులు అవుతారు, వాళ్ళు క్లాస్ రూమ్లో ఎలా ఉంటున్నారు, లేదా ఇంట్లో ఎలా ఉంటున్నారు, ఇంటి ఎడల ఎలా ప్రేమను పెంచుకుంటున్నారు, క్లాస్ రూమ్స్లో పాఠాలు వినేటప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారు, క్లాసులో ఉత్తీర్ణత పొందటంలో ఏ స్థాయిలో ఉన్నారు, ఇవన్నీ కలగలిపి ఆ బిడ్డ యొక్క భవిష్యత్తు కోసం టీచర్స్ తల్లిదండ్రులు వచ్చి మాట్లాడుకోవాలి. అదేవిధంగా టీచర్స్ కూడా తల్లిదండ్రులను అడగాలి, ఆ బిడ్డ యొక్క పర్సనాలిటీ ఏంటి అని, వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఇంట్లో ఎలా బిహేవ్ చేస్తున్నారని తెలుసుకోవాలి. ఈ రెండు ఇటువైపు టీచర్స్ అటువైపున తల్లిదండ్రులు తెలుసుకోవడం జరిగితే ఆ పిల్లవాడి గురించి లేదా ఆ పాప గురించి ఎక్కువ విషయాలు సేకరించడానికి అవకాశం ఉంటుంది. రేపటి నుంచి ఆ పిల్లల్ని ఎలా చూడాలి, ఎలా పెంచాలి, ఎలా ప్రయోజకులు చేయాలో ఆలోచన తల్లిదండ్రులుగా మీకు లేదా పాఠాలు చెప్పేటువంటి గురువులకి ఆ లక్షణాలు బోధించాలని తెలుసుకోవడానికే ఈ రోజున ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మనకి నానుడు ఉంది, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఒకటే, మన తల రాతను రాసేది బ్రహ్మ, మన జన్మనిచ్చింది మన తల్లి, మన కోసం తపన పడేవాడు తండ్రి. తరువాత మనత ఉన్నత స్థాయికి ఎదగాలని ఈ ముగ్గురు తలరాత తపన అన్నీ కలగలిపితే ఒక గురువు. విద్యార్థులు ఒక్కసారి మీరు ఆలోచించాలి, ఇది కరెక్ట్ అయిన వయసు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 15, 17 సంవత్సరాల చిన్న వయసు ఉన్నటువంటి వాళ్ళే. ఇది కరెక్ట్ అయిన వయసు, ఇప్పుడే మీరు ఆలోచించాల్సిన వయసు. గురువు పాఠాలు చెప్పిందే కాదు, మీ మనసులో ఒక ఆలోచన రావాలి. ఎస్, నా తల్లిదండ్రులు నా కోసం కష్టపడుతున్నారు, నేనేం చేయాలి, వాళ్ళ రుణం తీర్చుకోవాలి. ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజున ప్రకృతిలో జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, మనుషులు ఉన్నారు. వీటన్నిటికీ ముక్కు, నోరు, చెవులు అన్నీ ఉన్నాయి. అవి కూడా పుడుతున్నాయి, అవి కూడా చనిపోతున్నాయి. కానీ మాట్లాడే హక్కు దేవుడు మన ఒక్కరికే ఇచ్చాడు. అంతటి మంచి జన్మలో మనం పుట్టాం. మనమేం చేయాలి? కృతజ్ఞతగా ఉండాలి. ఎవరు కృతజ్ఞతగా ఉండాలి? జన్మనిచ్చిన తల్లిదండ్రులు కృతజ్ఞతగా ఉండాలి. పాఠాలు చెప్పి, జ్ఞానాన్ని చెప్పి మనం చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగడానికి సోపానం నిచ్చెన వేసినటువంటి గురువులకు కృతజ్ఞతగా ఉండాలి. ఎలా ఉండాలి కృతజ్ఞతకి? వంగి కాళ్ళకు నమస్కారం కాదు.
మీ తల్లిదండ్రులు పడ్డ కష్టాలన్నీ తీరాలంటే మనం ఏం చేయాలి? ఏదో ఒక రోజున ఒక ఉన్నతమైన స్థాయికి, అది కలెక్టరా, ఎస్పీనా, టీచరా, లాయరా, లేదంటే వ్యాపారమా, ఇంజనీరా, డాక్టరా, ఏదో ఒకటి మీరు అనుకున్నది, మీకు నచ్చినది మీరు చేసి ఆ రోజున మీ తల్లిదండ్రులు రుణం తెచ్చుకోవాలి. అప్పుడు తల్లిదండ్రులు మిమ్మల్ని వాటేసుకొని శభాష్ బిడ్డ, మంచి పేరు తెచ్చావు మాకని గర్వంగా మిమ్మల్ని వాటేసుకున్న రోజు అదే నిజమైన జన్మకి కారణం. ఎందుకు పుట్టింది ఈ అమ్మాయిని తిట్టుకునేదానికి కాదు మనం పుట్టాల్సింది. మీ అమ్మ నాన్న ఊరు మొత్తాన్ని చెప్పుకొని శభాష్ నా బిడ్డని అందరి దగ్గర మీ తల్లిదండ్రులు తలెత్తుకునేటట్టు మనం చేయాలి. ఊరంతా మీ అమ్మ నాన్న పిలిచి శభాషయ్య, మంచి కూతుర్ని కన్నావు, అటువంటి కూతుర్ని కన్నందుకు నీ జీవితం ధన్యమైందని చెప్పి నీ తల్లిదండ్రులు పొగిడిన రోజు అది నువ్వు రుణం తీర్చుకోవటం. ఈ రోజున ఈ టీచర్లు ఉన్నారు, వాళ్ళ బిడ్డలు ఎక్కడో చదివించుకుంటున్నారు, ఉదయం నుంచి సాయంత్రం వరకు మీతో కలిసి ఉంటున్నారు, మీకోసం కష్టపడుతున్నారు. మీరు ఎదగాలని వాళ్ళ బిడ్డల్ని ఎక్కడో వదిలేసి మిమ్మల్ని బిడ్డలుగా చూసుకుంటూ కన్న బిడ్డల్ని పక్కన వదిలేసి కన్న బిడ్డలుగా మిమ్మల్ని భావిస్తూ మీకు కోసం, మిమ్మల్ని చదివించడం కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళకి మీరు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? మేము పలానా టీచర్ దగ్గర చదువుకున్నందుకు మేము ఈ స్థాయికి వచ్చాం, ఆ తల్లి వల్లే మేము ఈ స్థాయికి ఎదిగామని టీచర్లకి రుణం తీర్చుకోవడం అంటే అర్థం మీరు ప్రయోజకులు అవ్వాలి. ప్రయోజకులు అవ్వాలి అంటే ఇప్పుడే మీరు ఆలోచన రావాలి. ఆనందంతో స్టార్ట్ అయితే జీవితం కష్టాలు పాలవుతుంది. ఈరోజు ఫ్రెండ్స్తోనో, లేదంటే సినిమాలు చూడటమో, లేదా సెల్ ఫోన్లు వాడటమో, గురువులు తెలియకుండా బ్యాగుల్లో సెల్ ఫోన్లు పెట్టుకొని తల్లిదండ్రులు తెలియకుండా సెల్ ఫోన్లు చూడటమో, ఈరోజు సుఖం రేపటి కష్టానికి దారితీస్తుంది. మీ జీవితంలో 25 సంవత్సరాల వయసు వచ్చేంత వరకే చదువులైనా ఏమైనా అన్నీ అయిపోయింది, తీరిపోయింది. ఇంకా మీరు 50 ఏళ్ళు బతుకుతారు సుమారు. రేపటి 50 ఏళ్ళు మీరు సుఖంగా బతకాలంటే ఇప్పుడు కష్టపడాలి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బరువులు మోయమంటలే, మీ బరువుని మీ తల్లిదండ్రులు మోస్తున్నారు. ఆ బరువుని దించాలంటే 25 సంవత్సరాల వయసు వచ్చే లోపలే మీరు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉద్యోగాన్ని సంపాదించుకుంటే అప్పుడు తల్లిదండ్రులు మీ బరువు తీర్చిన వాళ్ళు అవుతారు. లేదంటే జీవితాంతం ఆ తల్లిదండ్రులు మీ బరువుని మోస్తూనే ఉండాల్సిందే. ఆలోచించాలి మీరు. కాబట్టి ఈ వయసులోనే కలలు కనండి, ఈ వయసులోనే ఆలోచన పెంచుకోండి. ఎస్, నా బాడీకి నేను ఇది చదివితే బాగుంటుందని కలలు కనండి. ఆ విషయాన్ని మీ తల్లిదండ్రులతో ధైర్యంగా చెప్పండి, మీ గురువులకి చెప్పండి, వాటి గురించి మాకు సమాచారం తెలియజేయండి అని చెప్పండి. దాని గురించి మీ తల్లిదండ్రులతో చెప్పండి. మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ఏం చదివితే ఏ స్థాయికి రావాలంటే ఏం చేస్తే బాగుంటుందని అడగడం నేర్చుకోండి.
వట్టి 360 రోజుల్లో 270 రోజులు స్కూల్స్ జరుగుతాయి. 270 రోజుల్లో 50 రోజులు సెలవులు పోతాయి. 220 రోజులు గురువులు పాఠాలు చెప్తారు. ఆఖరికి 3 గంటల పాటు ఎగ్జామ్ రాస్తాం. ఎగ్జామ్స్లో పాస్ అవడం గొప్ప కాదు, జీవితంలో పాస్ అవ్వాలి. ఇది పాస్ అవడం గొప్ప కాదు, రేపటి జీవితంలో పాస్ అయితే నీ కష్టపడి పెంచిన నీ తల్లిదండ్రులకు నువ్వు రుణం తీర్చుకున్నవుతావు, నీ ఊరికి నువ్వు రుణం తీర్చుకున్నవుతావు. నీకోసం ఈ ప్రభుత్వం ఇంత కార్యాలయం కట్టించి, ఇంత ఆఫీసులు పెట్టి, ఇంతమందిని టీచర్స్ని పెట్టి, మీకు భోజనాలు పెట్టి, బట్టలు పెట్టి, మీకు పుస్తకాలు ఇచ్చి, బ్యాగులు ఇచ్చి, మిమ్మల్ని నిద్రపుచ్చి మీకు చదివిస్తున్నట్టు దానికి రుణం తీర్చుకోవాలంటే మీరు ఉన్నత స్థాయికి రావాలని ఈ సందర్భంగా విద్యార్థులందరినీ కోరుకుంటూ.